హాయ్, నమస్తే, అస్సలం అయికం. Welcome to Fathima's Kitchen. ఈరోజు నేను బీరకాయ మటన్ వండుతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మటన్లో ఎప్పుడైనా ఇలా కూరగాయలు వేసి చేస్తే చాలా బాగుంటుంది. హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నాను, కేజీ మటన్ తీసుకున్నాను. మంచిగా ఫ్రెష్గా కడిగేసి పెట్టిన. ఇప్పుడు ఒక 2 ఉల్లిగడ్డలు కట్ చేసి 2 పావులంతా నూనె వేసి ఉల్లిగడ్డ అయితే ఉడకాలి. ఫస్ట్ కొంచెం బ్రౌన్ కలర్లోకి రావాలి. ఉప్పు వేస్తే తొందరగా ఉడుకుతుందని కొంచెం ఉప్పు వేసిన ఈ కలర్లోకి రావాలి. ఉల్లిగడ్డ ఈ కలర్లోకి రాగానే ఇప్పుడు మనం మంచిగా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న ఈ మటన్ అందులో వేసేయాలి. లివర్స్ అయితే ఎక్కువ వేసాడు మటన్ షాప్ అయినా, లివర్లు అయితే ఎక్కువ వేసాడు. లివర్లు అయితే తొందరగా ఉడికిపోతాయి. దీన్ని కొంచెం ఉడికినాక తీసేస్తాం. ఒక స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ అంత పసుపు వేసిన. చిన్నగా ఉంది స్పూను, మరీ పెద్ద స్పూన్ కాదు మాది పసుపుది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి, అల్లం అయిపోయింది దంచి వేస్తున్నా చిన్న రోట్లో. ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసినాక ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ ఉడికినాక కారం వేయాలి. అందులో ముక్కలకున్న నీరు వదులుతుంది అన్నట్టు. ఒక 5 పచ్చిమిరపకాయలు వేసిన. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 10-12 మినిట్స్ ఉడకాలి. 10-12 మినిట్స్ ఉడికిన తర్వాత కారం వేస్తున్నా. ఒక 3 స్పూన్లంతా కారం వేస్తున్నా. మాకు ఈ కారం అయితే సరిపోతుంది. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. టీ స్పూన్ కంటే కొంచెం పెద్దగా ఉంది మా స్పూను, దాంతో 3 స్పూన్లంతా కారం వేసిన. వేసి మంచిగా కలపాలి. ఉప్పు ఒక టీ స్పూన్ అంతా ఉప్పు వేసిన. ఉప్పు వేసి మంచిగా కలిపేసి కొంచెం మంచిగా ఇట్లా కలుపుతుండాలి. ఆ కారం స్మెల్ అనేది పోతుంది అన్నట్టు మంచిగా నూనెలో ఇట్లా కలుపుతూ ఉంటే. మూత పెట్టేసి మంచిగా మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ ఉడకనివ్వాలండి చిన్న మంట మీద. 15 మినిట్స్ ఉడికినాక ఇప్పుడు ఇందులో నేను తీసేసిన చూడండి, ఈ లివర్లు అవి ఉండే కదా, ఉల్లిపాయలు అవి అయితే తొందరగా ఉడికిపోతాయి అన్నట్టు. అందుకే అవి ఉడికిపోయినాయి ఆల్రెడీ. అందుకే తీసి ఒక బాక్స్లో తీసి పెట్టాను. ఇప్పుడైతే ఒక 2 గ్లాసుల వాటర్ వేసి ఉడకనిస్తా. 2 గ్లాసుల వాటర్ వేసిన. ఈ 2 గ్లాసుల వాటర్ వేసిన తర్వాత కూడా ఒక 10-12 మినిట్స్ ఉడకాలి.
ఇప్పుడు ఒక 12 మినిట్స్ అయిపోయింది, ఉడికిపోయింది. 2 గ్లాసుల నీరు పోస్తే మనం చూడండి 1 గ్లాసు నీరు మాత్రమే ఉన్నది. ఈ టైంలో మనం బీరకాయ వేసేయాలి. బీరకాయ చిన్నగా కట్ చేసి, చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేయాలి. మంచిగా కలిపేసి మళ్ళీ ఒక 10-12 మినిట్స్ మూత పెట్టేసి ఉడకనివ్వాలి. చూడండి ఎంత మంచిగా ఉడికిపోయిందో. ఒక చిన్న కట్ట కొత్తిమీర, ఇది సారీ మెంతికూర వేస్తున్నా. ఒక చిన్న కట్ట మెంతికూర. ఇంకా మెంతికూర వేసినాక కూడా ఒక 5 మినిట్స్ కొంచెం అట్లా ఉడకనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూసి చూడండి, పైకి అట్లా నూనె అవపడుతుంటే కర్రీ ఉడికిపోయినట్టు మనకు అర్థం అన్నట్టు. ఇప్పుడైతే కర్రీ అయితే ఉడికిపోయిందండి, బీరకాయ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లేస్తున్నా, స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. ఉడికిపోయింది. అన్నంలో అయితే కలిపి చూపిస్తాను. ఒక 2 మినిట్స్ అట్లా మూత పెట్టేయాలి అన్నట్టు. పెట్టేసి ఇప్పుడు తీసేసి చూడండి ఎంత బాగుందో. ఇట్లా అప్పుడప్పుడు కూరగాయలు వేసి వండితే మటన్ ఏమైందంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నట్టు. టమాటాలన్నా బీరకాయ అన్నా చాలా వరకు నేనైతే అప్పుడప్పుడు వండుతుంటాను కూరగాయలు వేసి, గోకరకాయ అట్లా. ఇప్పుడు చూడండి, ఇది లివర్లు కూడా అంతసేపు లివర్లు ఉడికితే మెత్తగా అయిపోతాయి. అందుకే ఆ లివర్లు ఉన్నాయి కాబట్టి మటన్లో ఉడికినాక తీసేసిన అన్నట్టు. ఇప్పుడు మనకి ఇట్లా 2 కూరలు ఉన్నట్టు కూడా ఉంటుంది కదా. చూడండి, కలిపి చూపిస్తున్నాను ఎంత బాగుందో, చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. బీరకాయ మటన్ సూపర్ ఉంటుంది. చూడండి ఎంత మంచిగా ఉడికిపోయిందో. ఈ మటన్ కదా కొంచెం లేటుగానే ఉడుకుద్ది అన్నట్టు. అదే చికెన్ అయితే తొందరగా ఒక 20 మినిట్స్ అట్లా పడుతుంది. ఇది కొంచెం ఎక్కువనే పట్టింది అన్నట్టు, ఒక 35 మినిట్స్ అట్లా పట్టింది అన్నట్టు ఉడకటానికి. చూడండి ఎంత బాగుందో, మంచిగా ఉడికిపోయింది బీరకాయ మటన్. టేస్టీ టేస్టీగా సూపర్గా ఉంది. లివర్ చూడండి, మన లివర్ తొందరగా తీసాం, లివర్ కూడా ఉడికిపోయింది. ఇంకో రెసిపీతో కలుద్దాం. చూడండి Fathima's Kitchen, ఒక లైక్ కొట్టండి.